Audio Jungle.
గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడిల పాలన పట్టలు పడదాం ఈ అడుగుల్లోన, అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ ఆశయ సాధనకై కదిలే మారే.
ఓం రాజాదిరాజాయే స్యాదు కొంచెం వెనుక జరండి. ఆంధాదా పురాత్తాదు పృథివీ సముద్రపర్యంతాయ ఏకదాని.
అద్దండి, దీని మీద అద్దండి. దీని మీద లేట్ కదా, లేట్ ఉంటే లేట్ అద్దండి.
యజ్ఞో why Vishnuః యజ్ఞైవాకృతః ప్రతిష్టతే విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం ధాతా పురస్తాతి పదాధార తత్ర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం నాభిష్ట నా కుటుంబ వ్యాపార వ్యయగ్రహ సర్వేగ్రహ అనుకూల ఫలసిద్ధి. అమ్మ చూడండి, సర్వమంగళం అనండి అందరూ. మాంగళ్యే శివే సర్వార్థ అహోరాత్రే ద్వాదశే నక్షత్ర లోకం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనుషానాం మనుషానా సర్వం మనుషానా. ఓం శాంతి శాంతి శాంతి. ధాతా పురస్తాతి ముదా ధారా యత్ర ప్రతిభవంతి సహస్రః. అర్చన ప్రాచలా ప్రేమేకాసోర్చదాక్షత్రపుత్రకావత పునర్విశ్వార్చదార్చద ప్రార్చదా మానవ శ్రీవర్ధమాయుష్యమారోగ్యదా ధాన్యం ధనమింద్రాయ సోమ.
రాలి. దయచేసి కార్యకర్తలందరూ బైకులు తీసుకొని జీ ముందుకు రాగలరు.
ప్రభుత్వ విప్పుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పుగా ఎంపికైన తర్వాత మొదటిసారిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి వచ్చిన తరుణంలో మా జిల్లా కాంగ్రెస్ యావత్తు కూడా ఘనంగా స్వాగతం పలికిన సందర్భంలో పేరు పేరున నేను ఈ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు మహేందర్ రెడ్డి గారు, సత్యనారాయణ గౌడ్ గారు, పట్టణ అధ్యక్షుడు ప్రకాష్ గారు, నర్సన్న గారు, సంగీత శ్రీనివాస్ గారు, అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి నాయకత్వంతో పాటు SC cell, ST cell, BC cell, minority cell, youth cell, మహిళా సెల్, కిసాన్ సెల్ సంబంధించిన అధ్యక్షులు ఇక్కడ బాలరాజు గారు ఉన్నారు. ఇంకా చాలామంది తంగళ్లపల్లి మండలంలోనే ప్రారంభం కావడం జరిగింది. అక్కడ ఉన్న మండలాధ్యక్షులు కానీ పెద్ద ఎత్తున స్వాగతం తెలియజేసి ఈరోజు నాకు ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనను మార్పు కోరాలని చెప్పని నేను ప్రజలకు ఇచ్చిన పిలుపులో ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఈ నెల 3వ తేదీన జరిగినటువంటి ఓట్ల లెక్కింపులు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన ప్రజల రైతు అభ్యున్నతి కోసం పాటుపడే Congress party, SC ST BC minority రైతు వర్గాన్ని బలోపేతం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీగా గుర్తించి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇవ్వడం, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో కొలువు తీరడం మనందరూ కూడా చూసినాం. మేము ప్రజలకు ఆ రోజు 6 గ్యారంటీలు అమలు చేస్తామని, ప్రధానంగా మహాలక్ష్మి, రైతు భరోసా, యువ వికాసం, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, ఈ 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళా తల్లులకు మహాలక్ష్మి స్కీమ్లో ఉన్నటువంటిది ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ఇప్పటికే ప్రారంభం చేయడం జరిగింది శ్రీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీని పేదలకు ఈరోజు అప్పులు చేసి జబ్బు నయం చేసుకునేటువంటి పరిస్థితి పేదలకు రాకూడదని, డబ్బు లేక అనారోగ్యం వస్తే చికిత్స చేసుకోలేక మరణించకూడదని 10 లక్షల రూపాయల వరకు ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా పెంపొందించుకున్నాం. మిగతా గ్యారంటీలు కూడా 100 రోజుల్లో అమలు చేస్తాం. గతంలో కర్ణాటకలో 5 హామీలు ఇచ్చిన గ్యారంటీలు, ఆ 5 కూడా 100 రోజుల్లో పూర్తి చేసుకున్నాం. ఇక్కడ కూడా 100 రోజుల్లో మిగతా గ్యారంటీల్ని పూర్తి చేస్తామని మాట సందర్భంగా చెప్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అభివృద్ధి ఆగదన్న మాట చెప్తున్నాం. అభివృద్ధి అనేది కొనసాగుతుంది. ఎవరు కూడా ఆందోళన పడవలసిన అవసరం లేదన్నమాట. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి అది వారికి ఇంకా మేము అధికార పార్టీలో ఉన్నటువంటి భ్రమలు ఉన్నాయి. వాళ్ళు అలాంటి వారి మాటలు విశ్వసించవద్దని ప్రజలకు నిన్నటి రోజు మేము అసెంబ్లీ ద్వారా చెప్పినాం. ఇప్పటి వరకు ఏదైతే ఇంకా అభివృద్ధికి నోచుకోలేని పథకాలు ఉన్నాయో వాటిని తీసుకొచ్చేటువంటి బాధ్యతలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము తీసుకుంటాం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఉన్నటువంటి ఈరోజు సిరిసిల్ల వేరే నియోజకవర్గంతో పాటు చొప్పదండి, పాటు మానకొండూరు సంబంధించినటువంటి ఈ మండలాలకు సంబంధించినటువంటి అభివృద్ధిని సమగ్రంగా ప్రతి పల్లెల్లో తిరిగిన వాళ్ళంగా, పల్లెల్లో ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వాళ్ళంగా, పల్లెల్లో మూల మూలనటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని గుర్తు పెట్టుకొని మరీ ఆ సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఈ ఎన్నికల్లో ఒకటి సిరిసిల్లాలో కేకే మహేందర్ రెడ్డి గారు అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి తీరులో, నేను వేములవాడలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి గెలిచిన తీరులో, పక్కన ఇల్లంతకుంట మానకొండూరులో ఉంది, పక్కన బోయినపల్లి చొప్పదండిలో ఉంది. అక్కడక్కడ ఏవైతే మేము హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నిటి కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ పేద ప్రజల యొక్క మనస్సును తప్పనిసరిగా గెలుపొందుతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఒకటి మాత్రం నేను ఇక్కడ క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు అభివృద్ధి అనేది కొనసాగే క్రమంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని అధిగమించి అభివృద్ధి పథాన రాజన్న సిరిసిల్ల జిల్లాను తీసుకొని పోతామన్నమాట. గతంలో చెప్పినాం ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని, ఇప్పుడు కూడా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, నిన్న చూసారు, అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనవి. ప్రతిపక్ష బెంచ్లో కూర్చున్నటువంటి నాయకులు అధికార పార్టీ పక్ష నాయకులుగా వాళ్ళు మాట్లాడిన తీరును మీరు గమనించారు. ఇంక మేము చెప్పినాం, ఇక మీ అధికారం పోయింది, ఇప్పటికే 15 రోజులు దాటినా ఇంకా అధికార పార్టీలో ఉన్నట్టుగా భావిస్తున్నారు. మీరు మిమ్మల్ని గద్దె దించి 15 రోజులైంది రాష్ట్ర ప్రజలని చెప్పని. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం పైన తీర్మానం పెట్టి మాట్లాడమంటే రాజకీయాలు మాట్లాడుతున్న వైనం కూడా మీరు చూసారు నిన్నటి రోజు. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో నా ప్రభుత్వం ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నది, నా ప్రభుత్వం గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పింది. ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన ప్రజలు, రైతు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతుందంటే ఈ అంశాల జోలికోకుండా మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు గమనించారు. గంజాయి గురించి కూడా ఒక్క మాట కూడా మాట్లాడే పరిస్థితుల్లో ఈరోజు మేము మాటిస్తున్నాం ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా. ఎవరైతే యువతి యువకులు గంజాయికి అలవాటు పడకుండా చేయవలసిన బాధ్యత తీసుకుంటామని చెప్పని ఖచ్చితంగా చెప్పినాం. ఆ కోణంలో కూడా ముందుకు పోతుంది రాష్ట్రం అని చెప్పని ఈరోజు ప్రతిపక్షానికి ఒకటే సూచన చేయదలుచుకున్నాం. ఇప్పుడే మీరు ఉలిక్కి పడవలసిన అవసరం లేదు. 15 రోజుల లోపలనే ఏవి మీ హామీలు అని చెప్పని నిన్నటి అసెంబ్లీలో మాట్లాడి చెప్పినాం. ఈ రోజు కూడా చెప్తున్నాం, 100 రోజుల్లో మీ ఇచ్చిన హామీలు అమలు చేస్తామన్నాం. 15 రోజుల లోపల ఎందుకు ఉలిక్కి పడుతున్నారు మీరు చెప్తున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా ప్రగతి భవన్ గేట్లను ఈరోజు తీసివేసి ప్రజా దర్బారుగా చేసిన తర్వాత వాళ్ళకు మనసును పడతలేదు. ఇంకా ప్రగతి భవన్లోకే వెళ్ళాలనుకుంటారు వాళ్ళు. ఇంకా సో పేద ప్రజలు ప్రగతి భవన్కి వెళ్తున్నారు, ప్రజా సమస్యల కోసం దరఖాస్తులు ఇస్తున్నారు. ఈరోజు ప్రజలకు మీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సందర్భం కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి మీరు ఎవరైతే కృషి చేసి ఓట్ల ద్వారా ప్రభుత్వం రావడానికి సహకరించారో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అందజేస్తూ రాబో రోజుల్లో ఈ జిల్లాని అభివృద్ధిలో అగ్రగామిగా తీసుకోవడం కోసం మేమందరూ కూడా ఇక్కడ వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.